సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేనొక నవల గురించి పరిచయం చేయబోతున్నాను. చరిత్ర చాటిన సత్యం ఈ శీర్షికతో వెలువడిన నల్లజాతి నిప్పుకణిక సోజర్నర్ ట్రూత్ నవల పరిచయం. ఈ పరిచయం చేసిన వారు రచయిత్రి వి ప్రతిమ. ఈ వ్యాసం మాతృక మాసపత్రిక ఆగస్టు రెండు వేల పదిహేనులో ప్రచురితమైనది. నల్లజాతి నిప్పుకణిక అనే ఆంగ్ల నవలకు తెలుగు అనువాదం Ramadevi Cheluru. ఈ నవల హెచ్పిటి వాళ్ళు రెండు వేల పదిహేనులో ముద్రించారు. తప్పకుండా మీరందరూ కొని చదవాలని నేను కోరుకుంటున్నాను. ఇక పరిచయంలోకి వెళ్ళిపోదాము. నల్లజాతి నిప్పుకణిక Sojourner Truth నవల పరిచయం. స్వేచ్ఛ అన్న పదమే ఎరుగని బానిసలకు పిల్లలపై ప్రేమే తప్ప హక్కుండదు. ఇది రాక్షసులు రాసిన చట్టం. ఏ మనిషి అయినా ఎన్నెన్ని అవసరాలు అత్యవసరాలనైనా వదులుకోగలరు, కానీ తమ కడుపులో పుట్టిన పిల్లలు తమ కళ్ళ ముందు పెరగాలని కోరుకోవటం అత్యాశేమీ కాదు కదా. నవమాసాలు మోసి ఐదారేళ్లు ప్రేమతో పెంచుకున్న పిల్లల్ని యజమాని తమ కళ్ళ ముందే వేలం వేసి అమ్మేసుకుంటుంటే చూస్తూ ఊరుకోవాలి. కన్నవాళ్ల కడుపు కోత యజమానికి పట్టదు. ఇది ఏ ఒక్కరిదో, ఒక ఇంటిదో, ఒక ఊరిదో కాదు. మొత్తం అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో నివసించిన ఒకనొక జాతి మొత్తానిది. ఆ జాతి ఏది? ఆఫ్రికా అడవుల్లో పచ్చి నెత్తురు తాగే క్రూర మృగాల్ని ఎదిరించగలిగిన ఒక మహాజాతి. అదే నల్లజాతి, ఆఫ్రో అమెరికన్ జాతి. ఆ బడబాగ్నిని ఎదిరించి నిలిచిన ఇసబెల్లి కథ ఇది. ఒక్క బానిసత్వమే కాదు, ఇంకా అన్ని రకాల వివక్షలకు, అవమానాలకు ఎదురు నిలిచి పోరాడి తాను నిప్పు కణికై రగులుతూ తన చుట్టూ ఉన్న ప్రపంచానికి వెలుతురు పంచిన Sojourner Truth కథ ఇది.
చీకటి ఖండము అని పిలువబడే ఆఫ్రికా ఖండంలో స్వేచ్ఛగా వీధుల్లో, పొలాల్లో తిరుగుతున్న అమాయకమైన ఆఫ్రికన్స్ను మోసంతో చేపట్టి కఠినంగా హింసించి, ఇనప గొలుసులతో బంధించి, నరకం చూపించి, నౌకలెక్కించి అమెరికా సంయుక్త రాష్ట్ర తీరాలు చేర్చి ఉక్కులాంటి నల్లజాతీయుల్ని బానిసలుగా తెగనమ్మి డబ్బు చేసుకున్నారు నరమాంసపు వ్యాపారులైన తెల్లవాళ్ళు. పంతొమ్మిదో శతాబ్దపు ప్రారంభంలో అమెరికా గడ్డ మీద వికృత రూపం దాల్చిన బానిసత్వం, విచ్ఛిన్నమైన నల్లజాతీయుల లక్షల కుటుంబాల గురించి గొలుసులతో బంధించబడి కొరడా దెబ్బలతో పీల్చి పిప్పి కావించబడ్డ శరీరాలు, ఇవన్నీ మనం గతంలో విని కరిగి నీరైనవే. అలెక్స్ హేలీ రూట్స్లోను, మార్టిన్ లూథర్ కింగ్ జీవిత చరిత్రలోను, ఇంకా మాల్కమ్ ఎక్స్ జీవిత చరిత్రలోనూ చాలా వరకు చదువుకున్నవే. అయినా ఇది ఆఫ్రికన్ అమెరికన్ స్త్రీ జీవిత చరిత్ర. తొమ్మిదేళ్ల వయసులో విక్రయించబడి తల్లిదండ్రుల్ని, కుటుంబాన్ని కోల్పోయి ఒంటరిగా విలపించి కుటుంబం కోసం పరితపించిపోయిన ఆ చిన్నారి పాప ఎట్లా ఆ సంకెళ్లను తెంచుకుని స్వేచ్ఛ గానం ఆలపించిందో తెలిపే నల్లజాతి బానిసోద్యమకారిణి జీవితం ఇది. ఆమెకు చదువు లేదు, అక్షరమంటే తెలియదు, గురువు అంటే అసలే తెలియదు. కాఠిన్య జీవితమే ఆమెకు చదువు నేర్పించింది. ఆమె మనసే ఆమెకు గురువు. తెల్లవారి దౌష్ట్యమే పుస్తకం. గుండెల్లో రగిలే మంటల్ని పాటలుగా రూపాంతరం చెందించి ఆలపించి పాటల్ని పావురాలుగా ఎగురవేసిన స్వేచ్ఛ గాన లహరి ఆమె. బానిస పిల్లలకు పుట్టినప్పటి నుండే వినయంగా బానిసత్వంతో మెలగటం ఎలాగో తల్లిదండ్రులే నేర్పిస్తారు. యజమాని మెప్పుతో స్వేచ్ఛ లభిస్తుందని ఆశపడి తన శరీరాన్ని మొత్తం పని అనే కొలిమిలో కాల్చుకునేది బెల్లి. ఒక్క క్షణం కూడా తీరిక లేకుండా యజమాని ఇంట్లో, పొలంలో పగలు రాత్రి, ఎండ గాలి వాన దేన్ని లెక్క చేయకుండా ఏదో ఒక పని చేస్తూ ఉండేది. ఎప్పటికైనా తల్లిదండ్రుల్ని కలుసుకోగలనన్న నమ్మకంతో పనిచేస్తూనే ఉండేది. ఆ కల నిజమవకుండా తల్లి మరణం ఆమెను ఎంతగానో కృంగదీస్తుంది. అయినా విలవిలలాడిపోతున్న తండ్రిని తానే తల్లై ఓదారుస్తుంది. నానా, వచ్చే పది సంవత్సరాలలో నల్లజాతి బానిసలందరికీ స్వేచ్ఛ వస్తుందట. అప్పుడు ఎక్కడా బానిసత్వమే ఉండదట అందరూ చెప్పుకుంటున్నారు. అప్పుడు నాకు స్వేచ్ఛ వచ్చాక నిన్ను నాతో తీసుకుపోయి నా దగ్గరుంచుకుని అమ్మలాగా బాగా చూసుకుంటా.
అప్పటి వరకు దిగులు లేకుండా ఉండునానా అంటూ అమాయకంగా చెప్తుంది. తండ్రికి బాగా తెలుసు అది కనుచూపు మేరలో లేదని. బానిసలకు మాతృప్రేమ, కన్న ప్రేమ, సంతోషం, నిర్ణయాలు వంటి ఎన్నెన్నో అనుభూతులు కర్కశంగా సమాధి చేయబడతాయని. బానిసలకు ఇంటి పేరు ఉండదు. పేరు పక్కన తాము పనిచేస్తున్న తమ యజమాని పేరు కలుపుతారు. ఇప్పుడు చాలామంది ఆడవాళ్ళు తమ పేరు చివర భర్త పేరు తగిలించుకోవటం బహుశా ఈ బానిస సంస్కృతికి ప్రతీకేమో అనిపిస్తుంది. బానిసలకు కూడా ఒక పండుగ ఉంటుంది. ఆ పండుగ వేడుకల్లో హఠాత్తుగా పరిచయం అవుతాడు బాబ్. పక్కపక్క పొలాల్లో చెరొక యజమాని వద్ద పనిచేస్తుంటారు. బాబ్తో మాట్లాడటం బెల్లీకి ఇష్టంగా ఉంటుంది. కానీ బాబ్ యజమాని క్యాటలన్ ఇందుకు ఒప్పుకోడు. ఎందుకంటే వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటే పుట్టే పిల్లలు బెల్లి యజమాని డ్యూమన్కి చెందుతారు కాబట్టి. మన అనుబంధంలో మాధుర్యం మనం ఆలోచిస్తుంటే ఇంకా మనకు పుట్టని బిడ్డలపై వచ్చే లాభం గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఎప్పుడెప్పుడు ఈ బానిసత్వం నుండి బయటపడదామా అని మనం ఉన్నాం. వాళ్ళేమో మన బిడ్డల్ని బానిసలుగా మారవటం గురించి ఆలోచిస్తున్నారు అంటుంది బెల్లి. బానిసలకు సొంత ఆలోచన, ఆశ, ఉల్లాసం, స్పందనలు ఉండరాదు. యజమానులు భరించలేరు. తన యజమానిని కాదని బెల్లి వద్దకు వచ్చిన బాబ్ వెంటాడబడి వేటాడబడి కొట్టి చంపబడతాడు. తన మాసా కిందనే పనిచేసే మరో నిగ్గర్ని తప్పనిసరిగా పెళ్లి చేసుకుంటుంది, పిల్లల్ని కంటుంది. నాలుగేళ్లు కూడా నిండని తన కొడుకుని యజమాని అమ్మివేయటాన్ని తట్టుకోలేక అతడి మీద కక్ష పెట్టుకుంటుంది బెల్లి. అన్యోన్యంగా కాపురం చేసుకుంటూ చిలక గోరింకల్లా ఉన్న బిడ్డల్ని విడదీసి లాభానికి అమ్ముకోవటం, అర్ధరాత్రి తల్లి ఒడిలో ఆదమరిచి నిద్రిస్తున్న పసి కందుల్ని సైతం లాక్కొచ్చి వేలంలో తెగనమ్మటం తెల్లవాడికి ఉగ్గుతో పెట్టిన విద్య. తమ పిల్లల జోలికెళితే ఏ జంతువైనా మన మీద పడి కరుస్తుంది. కానీ కొండల్ని పిండి కొట్టగల కండలు తిరిగిన నల్లవారు మాత్రం మౌనంగా రోధించారే తప్ప ఎదిరించలేదు. ఎదిరించిన వారు బ్రతకనూ లేదు. కానీ బెల్లి దెబ్బతిన్న కాలనాగులా సలసల కరుగుతున్న రక్తంతో బుసలు కొడుతూ యజమాని డ్యూమన్ని ఢీకొంటుంది. దెబ్బతిన్న ఆత్మాభిమానంతో బిగించి కట్టబడ్డ ఉక్కు సంకెళ్లను ఛేదించి నిరంకుశమైన చీకట్లను చీల్చుకుంటూ స్వచ్ఛమైన వెలుగు రేఖలను వెతుక్కుంటూ విశాలమైన ప్రపంచంలోకి అడుగుపెడుతుంది. పద్దెనిమిది వందల ఇరవై ఏడో సంవత్సరం జూలై నాలుగో తేదీ నాటికి ముప్పై సంవత్సరాలు నిండిన బెల్లీకి ఆమె నివసిస్తున్న రాష్ట్రంలో ఉన్న ప్రత్యేక చట్టం వలన బానిసత్వం నుండి విముక్తి లభించింది.
బెల్లి నవ్య స్వేచ్ఛా వలువలు చుట్టుకుని పదే పదే మురిసిపోయి తన అసలైన ప్రయాణాన్ని ప్రారంభించింది. తన కొడుకు పీటర్ని వెతుక్కుంటూ పైసా ఫలితం రాని శ్రమ చేసి కాయలు కాసిన చేతులతో ఉగ్గుపాలిస్తూ పసిబుగ్గలను నిమిరిన చేతులతో ఒక నల్లజాతి మనిషి, అందున స్త్రీ, మొట్టమొదటిసారిగా నవ్య సమాజానికి నిలువెత్తు గుర్తుగా నిలిచిన న్యాయస్థానంలో రిట్ వేసింది. అలా తెల్లవాడిని ఎదిరించి నిలిచి కోర్టులో గెలిచి తన కొడుకుని దక్కించుకున్న తొలి తల్లి బెల్లి. అంతేకాకుండా ఆమె న్యూయార్క్లో ఉన్నప్పుడు ఆమె మీద పడిన హత్యా నేరాన్ని ఆధారంగా చేసుకుని చాలా వ్యతిరేకంగా రాసిన ఒక పత్రిక మీద కూడా రిట్ వేసి గెలిచింది. చట్టపరంగా ఇది ఆమె రెండో విజయం. ఆ తర్వాత తాను నల్లజాతి స్త్రీ అయినందుకు గాను తనను బస్సు ఎక్కనివ్వకుండా చేసినందుకు బస్ కండక్టర్ మీద కోర్టులో రిట్ వేసి గెలవటమే కాకుండా ఆ తర్వాత నల్లజాతి వారందరూ బస్సులో ఎక్కేందుకు మార్గం సుగమం చేసింది. కుటుంబాన్ని భర్తకప్పచెప్పి శృంఖలాలు అవి ఏ రూపంలో ఉన్నా సరే శక్తివంతంగా బద్దలు కొట్టడం కోసం జీవితమంతా సంచారం చేసిన విముక్తి ఉద్యమ నేత బెల్లి. ఇంకా చెప్పాలంటే స్త్రీల ఆస్తి హక్కు, ఓటు హక్కు, ఇంకా జైళ్ల సంస్కరణ వంటి అనేక అణిచివేతల్ని ఎదిరించి నిలిచిన తొలితరం మహిళా ఉద్యమకారిణి ఆమె. అప్పటికి అరాచకంగా ఉన్న న్యూయార్క్ను వదిలి చాలా ప్రాంతాలు తిరగదలిచి తన పేరును సోజర్నర్ ట్రూత్గా మార్చుకుంటుంది. సోజర్నర్ అంటే సంచారిణి అని అర్థం. సత్యం కోసం అన్వేషిస్తూ తిరుగుతుంది కాబట్టి ఆ సత్యమే ఆ ఇంటి పేరై సోజర్నర్ ట్రూత్గా మారింది. ఎవరు తనతో నడిచినా నడవకపోయినా తాను మాత్రం ఎన్నో పట్టణాలని పల్లెల్ని తిరుగుతూ ఇంకా మిగిలి ఉన్న బానిసత్వాన్ని విముక్తి చేయటం కోసం ముందుకు నడిచింది. బానిస సంకెళ్లను ముక్కలు ముక్కలుగా విడగొట్టి తమ జాతీయులకు విమోచన కల్పించడానికి అలుపెరుగక శ్రమించిందామె. తిండి, నిద్ర, విశ్రాంతి కోసం ఎప్పుడూ తప్పించకుండా చాలా ప్రాంతాలని సుడిగాలిలా చుట్టేసిందామె. ఒకవైపు బానిసత్వ వ్యతిరేక ఉద్యమంలో పాల్గొంటూనే మరో వంక స్త్రీల హక్కుల సభలు ఏర్పాటు చేసి ఎన్నో చర్చలు చేసేది. మరో వంక నీగ్రోల ఓటు హక్కు కోసం అనేక అనేక మందితో పరిచయం ఆమెను మరింత ముందుకు నడిచేలా తోడ్పడింది. ఆమె దారుఢ్యం, ఎత్తు చూసి అంతా ఆమెను పురుషుడనే అనుకునేవారు. నేను దున్నగలను, నాటగలను, పంట కోసి నూర్చి ధాన్యాన్ని ఇల్లు చేర్చగలను. ఏ పురుషుడి సహాయము నాకు అవసరం లేదు, నేను స్త్రీని కానా మరి అంటూ ఆవేశంగా గొంతెత్తి స్పష్టం చేస్తుంది.
స్త్రీలను కించపరిచే విధంగా మాట్లాడే మతాధికారుల్ని ఆమె నిలదీస్తూ క్రీస్తు స్త్రీలకు హక్కులు ఇవ్వలేదని మాట్లాడుతున్నారు మీరు, ఎందుకంటే క్రీస్తు స్త్రీ కాదు కనుక అంటుంది. పద్దెనిమిది వందల నలభై ఈ ప్రాంతంలో సోజర్నర్ ఈ మాట అన్నది అనుకుంటే ఇవాళకి స్త్రీలకు కూడా ఉద్వేగం కలుగుతుంది. తలకిందులుగా ఉన్న ప్రపంచాన్ని సరిగ్గా సరిచేస్తానని స్త్రీలు అడుగుతున్నారు కాబట్టి వాళ్ళ నా పని చేయనిస్తే మేలని నేను అనుకుంటున్నాను అంటూ సభలో నిష్కర్షగా ప్రకటిస్తుందామె. ఈ కథలో అండర్ గ్రౌండ్ రైల్ రోడ్ అనే పదం ఒక మాట ఉంటుంది. అండర్ గ్రౌండ్ రైల్ రోడ్ అంటే భూమి అంతర్భాగాన రైల్వే ట్రాక్ అనో రోడ్డనో కాదట. అమెరికా దక్షిణ రాష్ట్రాల నుండి ప్రతి సంవత్సరం వేల కొద్ది బానిసలు తప్పించుకుని పారిపోయి ఫ్రీ స్టేట్స్కి చేరేవాళ్ళు. ఫ్రీ స్టేట్స్ అంటే బానిసత్వం లేని కొన్ని ఉత్తర రాష్ట్రాలు. ఈ పారిపోతున్న వాళ్లను కనిపెట్టి వివిధ సురక్షిత ప్రాంతాలకు చేరవేసేవాళ్ళు కొందరు. ఎందరో మానవతావాదులు వాళ్ళ ప్రాణాలకు తెగించి ఈ అండర్ గ్రౌండ్ రైల్ రోడ్ని నిర్వహించారని, ఆశ్చర్యకరంగా ఇందుకు తెల్లజాతీయులందరూ కూడా సహకరించారని తెలిసి విస్మయం కలుగుతుంది. ఇలా ఒక స్థావరం నుండి మరొక స్థావరానికి అంచెలంచెలుగా మార్చటం అన్నది అంత తేలికైన విషయమేమీ కాదు. మిలిటరీ వాళ్ళు వేట కుక్కలతో ప్రతి చోట కాపలా ఉండేవాళ్ళు. చిన్న పొరపాట్లకే కఠినమైన శిక్షలు, జరిమానాలు ఉండేవి. ఈ వ్యవస్థలో పనిచేసిన ఎందరో ఇప్పటికీ చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోయారు. అలా కెనడా చేరుకున్న బానిసలకు ఎంతో స్వేచ్ఛ, విద్య, రక్షణ, పని లభించేవే. సోజర్నర్ పేరు అమెరికా అంతా వ్యాపించింది. అంకుల్ టామ్స్ క్యాబిన్ రచయిత్రి హ్యారియట్ బీచర్ స్టవ్ తెల్లజాతి మనిషి. ఆమె భర్త బానిసత్వ విమోచనోద్యమకారుడు. సోజర్నర్ ఆ నవలని ఎవరితోనూ చదివించుకుని విని హరియట్ని కలిసి అభినందనలు తెలిపినప్పుడు ఆమె గురించి చాలా విని ఉన్న రచయిత్రి సోజర్నర్ ట్రూత్ని కలుసుకోగలిగినందుకు ఆనందపడుతుంది. అలాగే అమెరికా పదహారో ప్రెసిడెంట్ అబ్రహం లింకన్ని కలిసి నల్లజాతీయులకు మేలు చేసినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ, మీరు ప్రెసిడెంట్ అయ్యేదాకా మీ పేరు విని ఉండలేదు అంటుంది. అందుకు వెంటనే లింకన్, నేను ప్రెసిడెంట్ కాకముందు నుండే మీ పేరు విని ఉన్నాను, మీరు నాకు పరిచితులే అంటాడు. అంతేకాకుండా బానిసత్వాన్ని నిర్మూలించిన చేత్తో ఫర్ ఆంటీ Sojourner Truth అని ఆటోగ్రాఫ్ ఇస్తాడు. ఒక నిగ్గర్, అందున ఒక స్త్రీ తన జీవితకాలంలోనే ఒక మహాత్మురాలిగా గుర్తింపునందుకున్న మహాప్రస్థానం ఈ నవల.
ఈ నవల లేదా ఈ జీవిత చరిత్ర చదువుతున్నంతసేపు ఎంతోమంది బానిసోద్యమకారుల జీవితాలు చరిత్రకెక్కాయి. కానీ ఈ Sojourner Truth గురించి మనకెందుకు అందుబాటులోకి రాలేదు? కేవలం స్త్రీ అయినందువల్లనైనా? ఆమె స్నేహితురాలు ఆల్బర్ట్ గిల్ట్ ఈ బానిసోద్యమకారిణి జీవితాన్ని గురించి రాయకుండా ఉండి ఉంటే, ఎడింగ్టన్ అప్పుడు ఆ పుస్తకాన్ని ప్రచురించలేకపోయి ఉంటే ఆమె జీవితం ఎన్నటికీ చరిత్ర కందేది కాదు. ముఖ్యంగా చేలూరి రమాదేవి ఈ గ్రంథాల ఆధారంగా నల్లజాతి నిప్పుకణిక Sojourner Truth నవల మనకు అందించలేకపోయేది. ఇది రాస్తున్న సమయానికి అమెరికా దక్షిణ రాష్ట్రాలలోని ప్రభుత్వ కార్యాలయాల మీద ఎగురుతున్న కాన్ఫెడరేట్ జెండాలను దించివేయటం ముదావహం. కాన్ఫెడరేట్ జెండాలు అంటే బానిసత్వాన్ని సూచించే జెండాలు. నల్లజాతి నిప్పుకణిక Sojourner Truth గురించి విన్నారు కదా. వెంటనే ఈ పుస్తకం కొని చదవాలనిపిస్తుంది కదా. తప్పకుండా కొని చదవండి. ఈ వ్యాసం చదువుతున్నప్పుడే నాకు ఒళ్ళు గగురు పొడిచింది. అలాంటి స్త్రీని మనం తప్పకుండా చదవాలి. నేను చదివాను కూడా. మీరు కూడా తప్పకుండా చదవాలని ఈ వ్యాసాన్ని మీకు వినిపిస్తున్నాను. చదువుతారు కదూ. ఈ వ్యాసం మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మీ బంధువులకు, మిత్రులకు షేర్ చేయండి. మరికొందరి చేత ఈ Sojourner Truth జీవిత చరిత్రను చదివించండి. తప్పకుండా ఆ పని చేస్తారు కదూ. మళ్ళీ మరొక పరిచయంతో వెంటనే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. మరి విభిన్న కథల, నవలల, కవితల సమాహారం వనజ తాతినేని. ఈ పరిచయం మీకు నచ్చితే కామెంట్ చేయండి. అది నాకు చాలా ప్రోత్సాహంగా ఉంటుంది. ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. పూర్తిగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.